హాయ్ ఫ్రెండ్స్, వెరైటీగా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: అర కేజీ బెండకాయ, గుప్పెడు పల్లీలు, 5-6 పచ్చిమిర్చి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యేదాకా పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు వేంపి పక్కన పెట్టుకున్నాక 4 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకున్నాక అందులో పసుపు వేయాలి స్పూన్. కారం 2 స్పూన్లు. కారం పచ్చివాసన పోయేదాకా ఉంచి బెండకాయ ముక్కల్ని అందులో ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ జిగురు పోయే వరకు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా వేగాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా సాల్ట్ వేసుకుంటే జిగురు జిగురుగా వస్తుంది, అందుకే వేగాక వేయించుకోవాలి. ముక్కకి సాల్ట్ పట్టేదాకా వేపుకున్నాక వేపుకున్న పల్లీలు కూడా వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ ఫ్రై రెడీ. ఎంతో వేడివేడి అన్నంలో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని తినాలి.